2026 సంవత్సర ఫలితాలు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం, జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి, రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ 2026 సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు, ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి 2026 సంవత్సరం నుంచి డిసెంబర్ 2026 సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకుందాం. మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే 14వ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశుల సంచారం చేస్తూ ఉంటుంది. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు 2025 సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ మే 14 2026 సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు. ఇది మొట్టమొదట మార్పు. రెండవ మార్పు శనిగ్రహము. ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మీనరాశిలో వక్రించినటువంటి శని 2026 సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజుప్రవర్తనలో సవ్య దశలో శనిగ్రహం మీనరాశిలో ఉంటాడు. ఇది రెండవ మార్పు. ఇక మూడవ మార్పు, కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే 29వ తేదీన మనకేం జరుగుతుందండి 2026 సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది. ఇది మూడవ మార్పు. నాలుగవ మార్పు, కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా 2026 సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది. ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు. ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే కాబట్టి వీటి ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా 2026 సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది.
కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తిదేవరాయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అయినటువంటి మన CEO అయినటువంటి కీర్తనాదేవరాయ గారు, అలాగే గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ప్రయత్నంలో ఏమైనా లోపాలుంటే మమ్మల్ని సవరించమని, క్షమించమని, ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ 12 రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి రాహు యొక్క బలము మీకు ఏమైందండి? ఇప్పుడు వరకు కూడా మీకు కుంభరాశిలో ఉన్నాడు రాహువు. మే 14 వరకు మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకుంటారు 2026 సంవత్సరంలో. ఆ తర్వాత మే 14 తర్వాత మీకు నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు వస్తాయి. ధనుస్సు రాశి వాళ్ళంతా కూడా తాగుడికి అలవాటు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి చాలామంది, సుమా అందరూ అనుకోకండి. అలాగే కఠినంగా మాట్లాడటము ఇలాంటివన్నీ కూడా వస్తాయన్నమాట. అయితే అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ యొక్క ధనుసు రాశి వారు మరి గురుగ్రహము నెక్స్ట్ ఇయర్ కనుక మీరు చూసుకున్నట్లయితే అప్పులు బ్రహ్మాండంగా వస్తాయి 2026 సంవత్సరంలో. ఈ సంవత్సరంలో చాలా సంపాదించారు, చాలా దాచారు, చాలా డబ్బు అప్పులకు తీసుకొచ్చారు. ఎంతో ఏమండి మా ప్లాట్లు అమ్మడవట్లేదు, మా స్థలాలు అమ్మడవట్లేదు, మేము కట్టినటువంటి బిల్డింగ్లో అమ్ముడవట్లేదని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరంలో అమ్ముడైంది. ఇంకా మీకు ఈ సంవత్సరం చాలా అప్పులు మే 14 2026 సంవత్సరం తర్వాత మీకు అప్పులు ఎక్కువగా పడతాయి. కాబట్టి అనుకున్న పనులు అనుకున్నట్టు అన్నీ కూడా మీరు సాధిస్తారు. ఇక ఎవరైతే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు తీసినటువంటి సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అయిపోవడం, ఎక్కువ పారితోషికాలతో యాక్టర్లంతా కూడా ఉండడము ఉంటుంది. ఆరోగ్యపరంగా ధనుసు రాశి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు. అయితే ధనుసు రాశి వాళ్ళు లవ్ మ్యారేజ్లు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీ ప్రేమ వ్యవహారాలు మీరు సక్సెస్ చేసుకోండి. కానీ మీరు మీ తల్లిదండ్రులకు చెప్పి మరి మీరు ప్రేమ వ్యవహారాలు చేసుకుంటే మంచిది. తల్లిదండ్రులకు చెప్పకుండా కనుక మీరు లవ్ మ్యారేజెస్ చేసుకుంటే దెబ్బ తినేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. కాబట్టి ఆధ్యాత్మికంగా ఎంతో వృద్ధి చెందుతారు. ఆశ్రమాలు మరి అలాగే పీఠాలు ఇవన్నీ పెట్టాలనేటటువంటి ఆలోచన ఉంటుంది. 4 రకాలుగా సంపాదన చేయాలనుకుంటారు. పూజా స్టోర్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్త ఇళ్లల్లోకి మారడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే అనేక రకాలుగా మీరు వ్యాపారాలు అనేటటువంటివి మీరు వృద్ధి చేసుకోవాలనేటువంటి కసి మీకు బాగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ ధనుసు రాశి వారికి మరి పురోహితులుగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి వివాహాలు కావడం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు రైతులు కూడా బ్రహ్మాండంగా మీకు వ్యవసాయం చేస్తారు. మరి ఆ రైతుల యొక్క పొలాలన్నీ కూడా మీకు పంటంతా కూడా మీకు కమిషన్ ఏజెంట్స్కి బాగా వాళ్ళు లాభం లబ్ధి పొందుతారు. అందువలన రైతులు మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీకు తీర్చడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి ఇంకా అధికంగా మీకు ఫలితాలు రావాలంటే ఏమి ఏమి పరిహారాలు చేసుకుంటే మీకు వస్తాయో మనం చూద్దాం. ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కుండీలో పెట్టుకోండి. రావి చెట్టుకు పూజ చేసుకోండి. అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనైశ్చరాయ నమః అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా 108 సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి. మిగతా రోజుల్లో ఒక 11 సార్లు కానీ 21 సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి, ప్రదక్షిణాలు చేసుకోండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే ఇది రోడ్డు మీద బయట పాతేయండి. అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి. ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఏలినాటి శని కొంతమందికి బాధ పెడుతుంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది. కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా. మరి ఆ వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి, మంత్ర జపం చేసుకోండి. మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దక్షిణముఖంగా రాగి చెంబును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ ఆ దక్షిణ దిక్కులో ఈ రావి చెంబు నీళ్ళని పెట్టుకోండి. మర్నాడు నిద్ర లేవండి, ఆ నీళ్లు తాగండి, బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది. అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ, లేదా కలవ పువ్వుతో కానీ, లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి, లేదా 11 సార్లు ఓం మహాలక్ష్మి నమః అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి, అమ్మవారికి పూజ చేసుకోండి, సరిపోతుంది. మరి గుర్తుంచుకోండి, కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయింది అని అనుకోవద్దు. మనం పేదవాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి. వికలాంగుల పట్ల, సాధువుల పట్ల, అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి. శుభమస్తు.